హలో అందరికీ నమస్తే. నైట్ జరిగిన చిన్న క్లాసు ఫుడ్ క్రేవింగ్స్ ఎలా తగ్గించుకోవాలనే దాని మీద మీకు ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అవుతుంది. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే కామెంట్ కూడా చేయండి.
ప్రతి ఒక్కరిలో కూడా ఖచ్చితంగా 10 మందిలో 9 మందికి క్రేవింగ్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ మనం 10 మంది ఉన్నాం అనుకోండి, ఇక్కడ అవుట్ ఆఫ్ 10 పీపుల్ 9 మంది క్రేవింగ్స్ని ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. ఇది చాలా కామన్. ఈ కామన్ అయ్యే దాంట్లో ఏమవుతుందంటే ఆ క్రేవింగ్స్ని ఫుల్ఫిల్ చేయాలి అనే ప్రాసెస్లో 10% బరువు పెరుగుతుంది తెలుసా? ఇప్పుడు ఎగ్జాంపుల్ నా బరువు, ఎగ్జాంపుల్ కాదు, ఇప్పుడు నాకు ఎగ్జాంపుల్ బిర్యానీ తినాలి అని చాలా అనిపించేసింది. ఇప్పుడు నేను బిర్యానీ తిన్నాను అనుకోండి, సాటిస్ఫై చేశానా లేదా? ఈ సాటిస్ఫై చేసే ప్రాసెస్లో నా ఆల్రెడీ ఉన్న వెయిట్లో ఒక 10% బరువు పెరుగుతా. 10% డే టు డే లైఫ్ ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఈ రోజు నుండి ఒక నెల పాటు అంటే 30 రోజుల పాటు నా క్రేవింగ్స్ని నేను ఫుల్ఫిల్ చేసుకుంటూ వస్తే ఎన్ని కిలోలు పెరిగింటా నెల తిరిగేసరికి?
30 కేజీస్.
ఖచ్చితంగా మరి 30 వద్దు, సగం పెట్టుకుందాం, అందులో సగం పెట్టుకుందాం, 15 కిలోలు.
15 కేజెస్.
అంటే ఇప్పుడు నెల దాటేసరికి నా వెయిట్ ఎంత ఉంది? 67 కిలోలు. అవునా కదా? ఇప్పుడు మీరు చెప్పండి, మీరెవరైనా ఒకే రోజులో బరువు పెరిగారా?
లేదు మేడం.
ఒకే రోజులో ఒక 3 నెలలకో 6 నెలలకో సంవత్సరానికో అయ్యో నేను బరువు పెరగానని తెలుస్తుందా లేదా?
తెలుసు.
అది ఎలా తెలుస్తుందంటే ఈ క్రేవింగ్స్ ప్రాసెస్ ద్వారా తెలుస్తుంది. అంటే ఇప్పుడు నేను ఏదైతే 52 ఉన్నా, రేపు ఏం చేస్తా, పానీపూరి తినాలి అనుకున్నప్పుడు 53, అయ్యో 1 కిలోనే కదా ఏం అవ్వదులే అని తినేసా. నెక్స్ట్ డే వచ్చేసరికి ఇంకో 1 కిలో పెరిగింటా, 1 కిలోనే కదా అని మళ్ళీ దాన్ని కూడా ఫుల్ఫిల్ చేసేస్తాను. అవునా కదా? వెయిట్ చూసుకుంటూ ఉంటే 1 కిలో అని తెలుస్తుంది, వెయిట్ చూసుకోకపోతే 2 కిలోలు అవ్వచ్చు, 4 కిలోలు కూడా అవ్వచ్చు. అవునా కదా? సో ఈ క్రేవింగ్స్ మన డే టు డే లైఫ్లో మనం ఫుల్ఫిల్ చేసే ప్రాసెస్లోనే మనం బరువు పెరుగుతూ వస్తాం. ఇది చాలా కామన్ ఎవరిలో అయినా సరే, ఓకేనా? అండ్ దీంతో పాటు ఇప్పుడు మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి, నాకు చెప్పనవసరం లేదు, జస్ట్ మీరు అజ్యూమ్ చేసుకోండి. మీకు తెలిసి మీరు నేను బరువు ఉన్నానని ఎన్ని రోజుల తర్వాత తెలిసింది, నెలల తర్వాతనా లేదా రోజుల తర్వాతనా సంవత్సరాల తర్వాతనా అనేది జస్ట్ అజ్యూమ్ చేసుకోండి. ఆ ప్రాసెస్లో మీ క్రేవింగ్స్ ఎలా ఎలా ఉంటాయని నేను చెప్తాను. ఇది కామన్, 99% పీపుల్ ఏదైతే ఫీల్ అవుతారో అది నేను ఇక్కడ చెప్తున్నా, ఎవరిని ఉద్దేశించినవి కాదు, డిస్క్లైమర్. ఓకే? సో మెయిన్గా లేడీస్కి జెంట్స్కి different different types of cravings ఉంటాయి, చాలా డిఫరెంట్. లేడీస్ ఏమంటే ఎక్కువగా స్వీట్స్ని ఇష్టపడతారు లేదా పిండి పదార్థాలని ఇష్టపడతారు.
ఆయిల్ కూడా.
ఎగ్జాంపుల్ ఏదైనా బోండా బజ్జీలు కావచ్చు, లేదా కేక్ అని కాదు, ఈ బేకరీ స్టఫ్ ఉంటది కదా, ఇవి బాగా ఇష్టపడతారు లేడీస్, బాగా స్వీట్ స్వీట్గా పిండి పదార్థాలన్నీ
అది ఈవినింగ్ టైంలోనే కావాలనిపిస్తుంది.
evening time, particular time.
నెక్స్ట్ జెంట్స్కి అయితే ఎలాంటి క్రేవింగ్స్ ఉంటాయంటే ఉప్పు కారం బాగున్న క్రేవింగ్స్ కలుగుతాయి. అవునా కదా? జెంట్స్ చెప్పాలా, బాగా ఉప్పు ఉప్పుగా, కారం కారంగా, స్పైసీగా ఉండే ఫుడ్స్ బాగా ఇష్టపడతారు జెంట్స్ అయితే, కరెక్టేనా?
స్పైసీగా.
సో ఈ క్రేవింగ్స్ లేడీస్కి కానీ జెంట్స్కి కానీ ఫుల్ఫిల్ చేసే ప్రాసెస్లో 10% బరువు పెరుగుకుంటూ వచ్చేస్తాం. బరువు పెరిగితే బరువుతో పాటు ఇంకొన్ని కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. ఏంటంటే మెయిన్గా డయాబెటిక్ లెవెల్స్ అనేవి అప్ అండ్ డౌన్ అవుతాయి ఫస్ట్. ఎందుకు ఇప్పుడు లేడీసే చూసుకుందాం, ఓన్లీ పిండి పదార్థాలు లేదంటే మంచిగా స్వీట్స్, బేకరీ స్టఫ్ తీసుకున్నప్పుడు ప్రాసెస్డ్ ఫుడ్స్ అనేవి లోపలికి ఎక్కువగా వెళ్తాయి, షుగర్స్ అనేవి ఎక్కువగా లోపలికి వెళ్తాయి. అవునా? ఈ షుగర్స్ డైజెస్ట్ చేసుకోలేక, బయటకి రాలేక, లోపల ఉండలేక ఫ్యాట్ ముద్దలాగా మన బాడీలో స్టోర్ అయిపోతుంది. మెయిన్గా లేడీస్కి ఎక్కడెక్కడ స్టోర్ అవుతుంది?
పొట్ట, టైస్,
పొట్ట, ఇదిగో ఈ ఫేస్ కింద, నెక్స్ట్ థైస్, నెక్స్ట్ ఇక్కడ, నెక్స్ట్ సైడ్స్, కరెక్టేనా?
ఆర్మ్స్ కూడా మేడం.
అక్కడక్కడ వెళ్ళి ముద్ద ముద్దగా కన్వర్ట్ అయ్యి అక్కడ ఉండిపోతుంది. అప్పుడు మనము ఈ రోజు ఒక డ్రెస్ తీసుకుంటాం, ఒక నెల అయ్యేసరికి కొంచెం టైట్ అనిపిస్తుంది. టైట్ అనిపిస్తే డ్రెస్ మారుస్తామా, మనల్ని మార్చుకుంటామా?
డ్రెస్సే మారుస్తా.
డ్రెస్సే మారుస్తాం ఖచ్చితంగా, అవునా కదా? ఈరోజు నేను బరువు నార్మల్గా ఉన్న ఒక ఎస్ అనుకుందాం, ఎస్ సైజ్ తీసుకున్నా, ఓ నెలనో 2 నెలలు అయ్యేసరికి అది పట్టలేదు. ఇప్పుడు నేనేం చేస్తా, వెంటనే వెళ్ళి ఎం తీసేసుకుంటా.
ఎంకెళ్తారు.
ఓకే, ఎం తీసేసుకుంటా, కరెక్టేనా? కానీ అరే నేను ఎస్ పట్టేది కాస్త పట్టట్లేదు అని ఆలోచించాం. నేనే కాదు ఎవరు ఆలోచించారు, 99% పీపుల్, అంతేనా?
ఎవరు ఆలోచించరు.
సో ఈ ప్రాసెస్లో ఉన్నప్పుడు ఫస్ట్ డయాబెటిక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఎందుకు ప్రతి ఇంట్లో ఒక్కరికైనా డయాబెటిక్ ఉన్నారు అంటే రీజన్ ఇదే. ఒకప్పట్లో అయితే ఎక్కడో ఊర్లో ఒకరికి షుగర్ ఉంది అని చెప్పుకునేవాళ్ళు, అయ్యో వాళ్ళకి షుగర్ ఉందంట, బీపీ ఉందంట అని, అదొక ఆశ్చర్యం. ఇప్పుడు షుగరే కదా, టాబ్లెట్ వేసుకుంటే ఇంక లైఫ్ లాంగ్ ఉంటుందిలే, ఇంకేముంది దానికి అంటారు, అవునా కదా? అట్లే మాట్లాడుకుంటున్నారు నాకు తెలిసి. ఇప్పుడు ప్రజెంట్ షుగర్ బీపీ అనేది మన డే టు డే లైఫ్లో ఒక పార్ట్. లైక్ బట్టలు, మన యాక్సెసరీస్ ఇవన్నీ ఎలా అయితే ఉన్నాయో షుగర్ బీపీ కూడా అలాగే మనకు పార్ట్ అయిపోయాయి, అవునా కదా? నెక్స్ట్ ఎక్కువగా స్పైసీగా అంటే ఉప్పు ఉప్పుగా కారం కారంగా ఉన్న ఫుడ్స్ తీసుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ వస్తుంది. ఎక్కువ జెంట్స్కి చూసుకుంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సరిగ్గా అరగకపోవడం కానీ, లేదంటే కొంచెం వామిట్ ఫీల్ అవ్వడం, ఈ గల్ల అంటారు కదా అది ఉండిపోవడం, బయటకు రిమూవ్ అవ్వకపోవడం కానీ, పొట్ట ఊబకాయం వచ్చేయడము, next urination problems, motion problems రావడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఓన్లీ నేనేం చెప్తున్నా, క్రేవింగ్స్ని ఫుల్ఫిల్ చేసే ప్రాసెస్లోనే చెప్తున్నా, ఇంకా నేను వేరే దేని గురించి చెప్పట్లేదు, అవునా? ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ ఎప్పుడు ఏంటి ఎలా వస్తాయనే చెప్తా నెక్స్ట్. కాకపోతే రెండు క్రేవింగ్సే ప్రాబ్లం అంటే మళ్ళీ ఇందులో రకాలు కూడా ఉన్నాయి. రెండు రకాల క్రేవింగ్స్ ఉంటాయి, బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నెక్స్ట్ అడుగుతా ఇందులో ఎవరు ఏ రకానికి చెందిన వాళ్ళు అనేది. ఓకే, రెండు రకాల క్రేవింగ్స్, ఒకటేమో సెలెక్టివ్, ఇంకొకటేమో నాన్ సెలెక్టివ్. సెలెక్టివ్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ నాకు ఏదైనా తినాలనిపించింది అంటే వెంటనే నాకు పర్టికులర్గా ఇదే ఫుడ్ కావాలి, ఇదిగో మా అమ్మ చేసి పెడితేనే తినాలి లేదా ఆ హోటల్లోనే తినాలి అని పర్టికులర్గా ఉంటుంది మైండ్లో. ఇందాక చెప్పా కదా నాకు బిర్యానీ తినాలి అని ఉంది పర్టికులర్గా. అలా మనకు అనిపిస్తుంది పర్టికులర్గా నాకు బిర్యానీనే తినాలి, లేదా ఉంటారు నార్మల్గా నాకు ఇదే తినాలనిపిస్తే ఇదే తింటా మేడం అన్నవాళ్ళు. ఓకే, నాన్ సెలెక్టివ్ అందరూ ఉంటారు కదా,
ఉంటే అందరూ ఆమె ఒకటే చెప్పింది.
వెనక్కి sir. So selective non selective అర్థమైందా? ఈ నాన్ సెలెక్టివ్ సెలెక్టివ్ని కూడా మనం ఎలా అవాయిడ్ చేయొచ్చు అనేది కూడా చెప్తాను. ఓకే, మెయిన్గా క్రేవింగ్స్ ఎందుకు మన బాడీలో ఫామ్ అవుతాయి అని చూసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్ రీజన్ నిద్ర. నిద్ర సరిగ్గా లేకపోతే క్రేవింగ్స్ కలగడం చాలా కామన్. నిద్ర ఎప్పుడు ఉండాలా? పగలుండాలా రాత్రి ఉండాలా?
రాత్రి రాత్రి.
రాత్రి ఉండాలా. రాత్రి కనీసం 6 నుండి 8 గంటల నిద్ర సరిగ్గా లేకపోతే ఆటోమేటిక్గా నెక్స్ట్ డే మన ఫుడ్ కంట్రోలింగ్ అనేది మన చేతుల్లో ఉండదు, హార్మోన్స్ రిలీజ్ అవ్వడం వల్ల. ఓకేనా? అంటే సరైన హార్మోన్స్ టైంకి రిలీజ్ అవ్వకపోవడం వల్ల ఎప్పుడంటే అప్పుడు ఆకలి వేసేస్తుంది. ఇప్పుడు పొద్దున్నే ఇడ్లీ తినేసాను, నేను అవుట్ ఆఫ్ న్యూట్రిషన్ మాట్లాడుతున్నా, ఓకేనా? ఇప్పుడు నేను పొద్దున్నే ఇడ్లీ తినేసాను, ఇంకాసేపు అయ్యేసరికి ఏమైంది, పొట్ట ఖాళీగా అనిపించింది, జస్ట్ అనిపించింది, మరేం ఖాళీ అవ్వలేదు, ఏదో ఎక్కడో ఏదో మూలలో కొంచెం అనిపించింది. వెంటనే ఏం చేసేస్తాము, తినేస్తాము ఏది దొరికితే అది. ఆ టైంలో లేదు పర్టికులర్గా ఏదైనా క్రేవింగ్ ఉందంటే క్రేవింగ్ని ఫుల్ఫిల్ చేస్తాం, లేదంటే ఏదో ఒకటి తినేస్తూ ఉంటాం, అవునా? నెక్స్ట్ ఇలా టైం కాని టైంలో మనము తిన్నాము అంటే ఆటోమేటిక్గా బరువు పెరుగుతారా లేదా?
పెరుగుతాం.
సో స్లీప్ బాగా లేదు అంటే క్రేవింగ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సెకండ్, వాటర్ సరిగ్గా తీసుకోకపోతే, నీళ్లు కూడా సరిగ్గా తీసుకోకపోతే క్రేవింగ్స్ కలగడం చాలా కామన్. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఉన్నారు, షేక్ తాగుతారు మార్నింగ్, ఆఫ్టర్నూన్ లంచ్, మధ్యలో ఏదైనా ఫ్రూట్స్ తీసుకునే వాళ్ళు చాలా రేర్గా ఉంటారు. నాకు తెలిసి 100+ వెయిట్లో ఉన్న వాళ్ళకే ఉంటుంది, లేదా ఐడియల్ వెయిట్కి దగ్గరలో ఉన్న వాళ్ళకే ఉంటుంది, అవునా? మిగతా వాళ్ళకి సరిపోతుంది మార్నింగ్ షేక్ ఆఫ్టర్నూన్ వరకు. If in case సరిపోలేదు అంటే వాటర్ తాగండి అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే మనకి మన సైకాలజీ నార్మల్గా మన మనుషులు ఏంటంటే ఆకలేసింది అంటే పొట్టలో తెలుస్తుంది, దప్పికేసిందంటే ఎక్కిళ్ళు వస్తుంది, ఇంతేనా? మన మైండ్ అలాగే ఉంటుంది. ఓకే, ఎక్కిళ్ళు వస్తేనే నేను నీళ్ళు తాగాల, నోరు ఆరిపోతుంటేనే నేను నీళ్ళు తాగాలి, లేదంటే నేను నీళ్ళు తాగకూడదు అనుకుంటాం. కానీ తెలియంది ఏంటి అంటే టైం కాని టైంలో కూడా పొట్ట ఖాళీగా అనిపించిందంటే అది వాటర్ కోసమే, ఫుడ్ కోసం కాదు. మనం ఏమనుకుంటాం, ఫుడ్ కోసం అని చెప్పేసి ఫుడ్ తినేస్తూ ఉంటాం. సో మీ నీళ్ళు సరిగ్గా ఇంటేక్ లేదు అంటే కూడా మనకి క్రేవింగ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ then లేడీస్కి, మెయిన్గా లేడీస్కి ఏంటి అంటే ఎవ్రీ మంత్ హార్మోన్స్ ఎక్స్చేంజింగ్ జరుగుతూనే ఉంటుంది, అవునా కదా? ఎవ్రీ మంత్ ఎలా పీరియడ్స్ రావడం, అవునా కదా?
Periods time.
సో మెయిన్గా ఫస్ట్ పీరియడ్ స్టార్ట్ అయినప్పటి నుండి కూడా నెలసరి భాగంలో వాళ్ళకి హార్మోన్స్ అనేవి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి, కొంచెం ఎక్స్చేంజింగ్ జరుగుతూ ఉంటుంది. మూడ్ బాగోదు, అవునా, అనీజీ, వెంటనే కోపం వస్తుంది, వెంటనే ప్రశాంతం అవుతారు, వెంటనే బాధపడతారు.
నాకైతే ఎక్కువ ఆకలేస్తుంది మేడం.
ఈ టైంలో ఆకలి వేయడం కామన్.
కోపం గూడా
మెయిన్గా పీరియడ్స్ టైంలో క్రేవింగ్స్ కలగడం కామన్. కొందరు పర్టికులర్గా స్వీట్స్ తినాలని ఇష్టపడతారు, అవునా కదా? ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం ఆలోచిస్తూ ఉంటాం. నెక్స్ట్ ప్రెగ్నెన్సీ టైంలో కూడా నార్మల్గా ప్రెగ్నెంట్ ఉన్న లేడీస్కి అరే వీళ్ళు ఫుడ్ తినాలి అని అడిగారు అనుకోండి, ఇస్తారా లేదా?
ఖచ్చితంగా.
ఖచ్చితంగా. అది one type of craving. Menstrual craving ఉంటుంది, ప్రెగ్నెన్సీ క్రేవింగ్స్ కూడా ఉంటాయి. సో ప్రెగ్నెన్సీ టైంలో కూడా వాళ్ళు ఏం అడిగినా కూడా ఇవ్వాలి అనే ఒక మైండ్ ఉంటుంది ప్రతి ఒక్కరికి. అయినా ఎవరైనా ఆలోచించారా ఎందుకు వాళ్ళు అలా అడుగుతారని? అడగరు. ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో కానీ పీరియడ్స్ టైంలో కానీ హార్మోన్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా వర్క్ అవుతూ ఉంటుంది. ఆ ప్రాసెస్లో ఎక్కడ లేని ఆకలి అనిపించడం కానీ పొట్ట ఖాళీగా అవ్వడం కానీ జరుగుతూ ఉంటుంది. దీనివల్ల క్రేవింగ్స్ ఫామ్ అవుతాయి. నెక్స్ట్ స్ట్రెస్ ఎక్కువైనప్పుడు, ఎమోషనల్గా ఏదైనా డిఫరెన్స్గా ఉన్నప్పుడు, ఎక్కువ సంతోషం వేస్తే ఎవరైనా ఫుడ్ తింటారా? ఇక్కడ ఎక్కువగా సంతోషంగా ఉన్నారు.
తింటారు.
బాధలో ఉన్నప్పుడు ఎవరైనా ఫుడ్ తింటారా? నేను తింటున్నాను, అడుగుతున్నది అందరికీ అడుగుతున్నా. సంతోషంగా ఉన్నప్పుడు ఎవరెవరు తింటారు? హ్యాండ్ రైజ్ చేయండి, చూద్దాం మెజారిటీ ఎట్లుంటుందో. ఓకే, సంతోషంగా ఉన్నప్పుడు చాలా తక్కువ ఉన్నారే. బాధలో ఉన్నప్పుడు తినేవాళ్ళు?
కోపంలో ఉన్నప్పుడు తింటాను మేడం.
నేను ఫస్ట్ అడిగింది బాధ ఒకటే అడిగా, బాధ ఓన్లీ. ఇప్పుడు కోపం ఉన్న వాళ్ళు కూడా ఎత్తచ్చు, నేను కూడా.
<laughs>
ఓకే, టైం పాస్ తినేవాళ్ళు? ఏమి డే గడవట్లేదు, దిక్కు తోచట్లేదు, ఏదో ఒకటి తినాలి. ఓకే, ఇందులో కూడా ఉన్నారు చూసారా? ఇదేంటంటే ఎమోషనల్ క్రేవింగ్స్ అంటారు దీన్ని నార్మల్గా. సో మన మైండ్లో ఏదైనా సరే బాధ కానీ సంతోషం కానీ కోపం కానీ ఇంకా ఏ రీజన్స్ వచ్చినా కూడా మనకి క్రేవింగ్స్ కలగడం అనేది చాలా కామన్. అండ్ దీంతో పాటు స్ట్రెస్. సో మీరు ఎక్కువ టెన్షన్ తీసుకుంటున్నారు, ఎక్కువ స్ట్రెస్.